మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఓలా, ఊబర్, ర్యాపిడో ద్విచక్ర వాహనాలు రావడం మూలంగా తాము జీవనోపాధి కోల్పోతున్నామని ఆటో డ్రైవర్లు అన్నారు. తెలంగాణ ఆటో డ్రైవర్స్ ట్రాన్స్పోర్ట్ ఐకాస ఆధ్వర్యంలో మేడ్చల్ జిల్లా జవహర్ నగర్, బాలాజీనగర్ బస్టాండ్ ఆర్టీసీ బస్సులో టీ పాయింట్స్ వద్ద భిక్షాటన చేశారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిన ఉచిత బస్సు ప్రయాణం తమ పాలిట శాపంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఉచిత బస్సు ప్రయాణానికి తాము వ్యతిరేకం కాకపోయినప్పటికీ ఎనిమిది లక్షల కుటుంబాలు ఉపాధి కోల్పోయి రోడ్డున పడ్డాయని అన్నారు. ఎన్నికల
నా పేరు మొహమ్మద్ హబీబు, తెలంగాణ స్టేట్ బిఎంఎస్ బీపీటీఎంఎం రాష్ట్ర ఉపాధ్యక్షుల్ని. ఐకాస జేఏసీగా ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను ఇట్లా ఒక వారం మొత్తము భిక్షా కార్యక్రమం పెట్టాము ఆటో డ్రైవర్స్ తెలంగాణ రాష్ట్రం మొత్తము. ఎందుకు గురించి అంటే పన్నెండు నెలల ఈ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక వచ్చే ముందు మా మ్యానుఫ్యాక్చర్లో పెట్టారు, పన్నెండు వేల రూపాయలు ప్రతి ఒక్క డ్రైవర్కి ఇస్తాము, అట్లనే సంక్షేమ బోర్డు చేస్తాము, మీటర్ ఛార్జీలు పెంచుతాము, పార్కింగ్లు ఇస్తాము. ఈ మహాలక్ష్మి పథకం పెట్టారు. ఎనిమిది లక్షల ఆటో డ్రైవర్ల కుటుంబాలు ఇలా రోడ్డు మీద పడ్డారు. కానీ ఈ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఎప్పుడు ఎక్కడ పట్టించుకుంటలేరు. యాభై ఆరు మంది ఇలా ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకొని బండికి కిరాయి లేకుండా, బండికి ఫైనాన్స్ కట్టకుండా, ఈఎంఐ కట్టకుండా, పిల్లలకు పాలు తేయకుండా, ఇంటికి పోతే సాయంత్రము ఒక కిలో బియ్యం లేని పరిస్థితిలో ఉన్నాం మేము. అంటే ఈ గవర్నమెంట్ ఎందుకు గురించి వచ్చింది? ఈ ఆటో డ్రైవర్ని పొట్ట కొడతానుగా, మా కుటుంబాలు రోడ్డు మీద తీసుకొస్తానుగా, ఏం చేద్దాం అనుకుంటుంది గవర్నమెంట్? అంటే ఈ రాష్ట్రంలో ఆటో డ్రైవర్లు మొత్తం తీసేమన్నా అంటే మేము ఓటేయలేదా? మేము తెలంగాణ గడ్డ మీద పుట్టలేదా? ఎన్నిసార్లు మినిస్టర్ గారు కలిస్తే ఒక్కటే డైలాగ్ కొడతారు. ఏమని డైలాగ్ కొడతారంటే, కేసీఆర్ గారు ఓటు పోయినప్పుడు ఉట్టి కుండలు పెట్టి రబ్బా మేము ఇద్దరు బిండలు అనుకుంటే, అంటే మీకు తెలియదా ఈ ప్రభుత్వం ఏం చేసింది పది సంవత్సరాలని? ఇప్పుడు మీరు వచ్చి ఏం చేస్తున్నారు? పన్నెండు నెలల మా ఆటో డ్రైవర్ల కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి, తింటా తిండి లేని పరిస్థితిలో ఉన్నాము. కానీ గవర్నమెంట్ ఎక్కడ పట్టించుకుంటలేదు. దీని గురించి మేము ఒక వారం మొత్తము భిక్షా కార్యక్రమం పెట్టాము. రేపు లాస్ట్ ఉంటుంది భిక్షా కార్యక్రమం మన కొత్తపేటలో, అట్లనే శంషాబాద్ లో, మళ్ళా శేర్లింగంపల్లిలో కార్యక్రమం ఉంటది. మళ్ళా ఇదే నెల ఇరవై ఐదో తారీఖు రోజు మహాధర్నా ముప్పై మూడు జిల్లాలలో లక్షలాది మంది ఈ ధర్నాకు రావాలని కోరుతున్నాను. విజయవంతం చేయాలి. నమస్తే.